ఈరోజు పెన్షన్ విద్రోహ దినం సందర్భంగా జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ కూడలి వద్ద CPS ను రద్దు చేసి పాత పెన్షన్ ను పునరుద్ధరించాలని తెలంగాణ ఎంప్లాయీస్ JAC ర్యాలీ నిర్వహించారు. సెప్టెంబర్ ఒకటి రెండు వేల ఇరవై రెండు వేల నాలుగు తర్వాత అమలు పరుస్తున్న ఉద్యోగ ఉపాధ్యాయుల పాలిటి శాపంగా మారిన కాంట్రిబ్యూటర్ పెన్షన్ విధానాన్ని రద్దుపరిచి పాత పెన్షన్ విధానాన్ని వెంటనే అమలు పరచాలని జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలో టీజీయూ JAC తరపున ఏర్పాటు చేసిన పెన్షన్ విద్రోహ దినం సందర్భంగా T G E J A C chairman Burugu Ravi demand చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో భాగంగా జయశంకర్ విగ్రహం నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు ఉద్యోగ ఉపాధ్యాయులందరూ ర్యాలీగా వెళ్లి అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో టీజీఈ JAC బూరుగు రవి మాట్లాడుతూ ఎలాంటి షరతులు లేని కాంట్రిబ్యూటర్ లేని విధంగా ముప్పై సంవత్సరాలుగా ఉద్యోగ బాధ్యత నిర్వహించిన ఉద్యోగికి ఉద్యోగ విరమణ అనంతరం ఎలాంటి ఇన్సూరెన్స్ లేకుండా ఉన్నటువంటి షేర్ మార్కెట్ పెట్టుబడులపై ఆధారపడిన స్థిరమైన పెన్షన్ లేని లో భూమిష్టమైన సంబంధమైన పెన్షన్ విధానాన్ని రద్దు చేయాలని, అలాగే గత అసెంబ్లీ ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో CPS రద్దు చేస్తామని చెప్పిన విధంగా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే CPS ను రద్దు చేసి పాత పెన్షన్ అమలు పరచాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో అన్ని ఉద్యోగ సంఘాల నాయకులు, ఉపాధ్యాయుల సంఘాల ప్రాథమిక సభ్యులు పాల్గొన్నారు.
పెన్షనర్స్ టీచర్స్ సంఘాల JAC పిలుపు మేరకు సెప్టెంబర్ ఒకటవ తేదీ మనము పెన్షన్ విద్రోహ దినంగా పాటిస్తూ జిల్లా వ్యాప్త రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాలలోనూ కేంద్రంలో కూడా అమరవీరుల స్తూపం వద్ద ఈ యొక్క ర్యాలీలు నిరసన దీక్షలు చేపడుతున్నారు. మిత్రులారా, మీకు తెలియజేయాల్సింది ఏంటంటే రెండు వేల నాలుగు సెప్టెంబర్ ఒకటో తారీఖు నాడు ఈ యొక్క పాత పెన్షన్ విధానాన్ని తీసేసి కొత్త పెన్షన్ విధానాన్ని తీసుకురావడం జరిగింది. పాత పెన్షన్ విధానానికి కొత్త పెన్షన్ విధానానికి మీకు విలేకరులుగా మీకు కూడా రెండు నిమిషాలు ఒక మాటలో చెప్పదలుచుకున్న, పాత పెన్షన్ విధానంలో మా నుండి ఎలాంటి కాంట్రిబ్యూషన్ ఉద్యోగుల నుండి కూడా గవర్నమెంట్కి వెళ్ళదు. కానీ కొత్త పెన్షన్ విధానం ప్రకారం మేము ఒక పది పర్సెంటేజ్ జీతంలో పది పర్సెంటేజ్ కట్ చేసుకొని ఆడ డిపాజిట్ చేయాలి. ప్రభుత్వం కూడా ఒక పది పర్సెంటేజ్ కలిపి ఈ ఇరవై పర్సెంట్ తీసుకుపోయి ఆదాని అంబానీ అలాంటి వారి చేతుల్లో పెడతారు. వాళ్ళు మునిగితే మేము మునగాలే, వస్తే లాభాలు వస్తాయి, లేకుంటే లేదు అనేటువంటి చందంగా ఈ యొక్క న్యూ పెన్షన్ స్కీమ్ను ఆ రోజు టూ థౌజండ్ ఫోర్ నుండి పిఎఫ్ఆర్డిఏ చట్టం ద్వారా కేంద్ర ప్రభుత్వం రెండు వేల మూడులో అటల్ బిహారీ వాజ్పేయి గారి ఆధ్వర్యంలో తీసుకొస్తే ఆనాటి యూపీఏ ప్రభుత్వం సపోర్ట్ చేయడం చేత ఒకటి తొమ్మిది ఒకటి తొమ్మిది రెండు వేల నాలుగు నుండి ఈ యొక్క కొత్త పెన్షన్ విధానం రావడం జరిగింది. ఇది ఉద్యోగులకు చాలా పెను శాపంగా మారింది. ఉద్యోగులకు కావాల్సిందంటే వాళ్ళు ఉద్యోగంలో చేరి అనతి కాలంలోనే ఒకవేళ మరణిస్తే జనరల్గా ఓల్డేజ్ పెన్షన్ వచ్చేంత పెన్షన్ కూడా మా ఒక ఉద్యోగ సోదరులకు లేదు ఆనాటి నుండి. ఇది పెద్ద గొడ్డలి పెట్టుగా మా ఉద్యోగ వర్గాలకు అయిందనేటువంటి విషయాన్ని చెప్పక తప్పదు. ఆనాటి నుండి ఈనాటి వరకు వివిధ డిపార్ట్మెంట్లలో వివిధ ఏజెన్సీల ద్వారా రిక్రూట్ అయినటువంటి లక్ష ఎనభై తొమ్మిది వేల మంది ఉద్యోగులు ఇవాళ ఈ యొక్క న్యూ పెన్షన్ స్కీమ్లో ఉండడం చేత వారికి వారి రిటైర్మెంట్ అనంతరం వారికి భద్రత లేకుండా పోయింది, వారికి భరోసా లేకుండా పోయింది, వారికి పెన్షన్ వస్తుంది అనేటువంటి ఆశ కూడా లేకుండా పోయింది. మిత్రులారా, లక్షల కోట్లు దాదాపు ఒక లెక్క ప్రకారం దాదాపు రెండు లక్షల కోట్ల రూపాయలు ఈ ఎన్పిఎస్ ద్వారా వసూలైన దేశంలో వసూలైనటువంటి డబ్బులను వివిధ ఏజెన్సీల ద్వారా వారు పెట్టుబడి పెట్టడం జరిగింది. మనం చూస్తున్నాం, పెట్టుబడి పెట్టిన వాళ్ళందరూ దివాలా తీస్తే వాళ్ళకేమైతే లేదు, కానీ కింద పెట్టుబడి పెట్టిన వాళ్ళందరూ కూడా లాస్ అవుతుంది. రేపు మా రిటైర్మెంట్ అనంతరం అనంతరం మాకు ఈ పెన్షన్ వస్తుందా, మా డబ్బులు మాకు వస్తావా, మేము పెట్టే టెన్ పర్సెంట్ కూడా మాకు వస్తుందా, మా అకౌంట్లో వస్తాయా అనేటువంటి విషయంలో కూడా క్లారిటీ లేకుండా పోయింది. ఇది ఈ మొత్తంలో కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉద్యోగ వర్గాలకు వ్యతిరేకంగా చేసేటువంటి వ్యవహారాలుగానే మా ఉద్యోగ స్వామి మొత్తం కూడా ఏకమై ఈరోజు వివిధ సంఘాల ద్వారా, సభ్య సంఘాల ద్వారా ఓపీఎస్ తీసుకురావడానికి కొరకు, పాత పెన్షన్ విధానాన్ని తీసుకురావడానికి కొరకు మేము ఈరోజు పెద్ద ఎత్తున ఒక నిరసన దీక్షలు చేపట్టడం జరిగింది. మొదటగా ప్లకార్డ్స్లు పట్టుకొని మా వివిధ ఉద్యోగ సోదరులందరూ కూడా ఇక్కడ నుండి అంబేద్కర్ సెంటర్ నుండి కాళోజీ మన జయశంకర్ సార్ వరకు వెళ్ళి వారికి కూడా స్వర్గంలో ఉన్నా కూడా మా బాధ వినండి, మీరు మీరు తెలంగాణకు ఒక సిద్ధాంతకర్తగా నడిచి తెలంగాణ సాధించడంలో మీరందరూ ప్రధాన భూమిక పోషించారు కాబట్టి మా బాధను కూడా మీరు అక్కడి నుండి అట్లీస్ట్ ప్రభుత్వాల చెవులు వేయాలనేటువంటి దృక్పథంతో రెండు నిమిషాలు మేము మౌనం పాటించి వారికి సిద్ధాంతాలు ఘటించి మళ్ళీ ప్లకార్డ్ తోటి ఈ యొక్క అంబేద్కర్ సెంటర్ రావడం జరిగింది. ఇక్కడ మా సభ్య సంఘాల్లో ఉన్నటువంటి అందరూ కూడా కన్వీనర్లు వచ్చారు. ఆ కన్వీనర్ అందరూ కూడా వారందరూ కూడా వారి వారి ఒపీనియన్స్ వాళ్ళందరూ కూడా ఏ విధంగా చేద్దాం అనేటువంటి విషయం తీసుకరిస్తారు. మేము కంబైన్డ్గా ఏం చేస్తామంటే ఒక తీర్మానాల రూపంగా ప్రభుత్వానికి ఏం చేస్తాం, మా ఉద్యోగ వర్గాల నుండి చేసేటువంటి ఒత్తిడి ఏంటిది, మేమేం చేయబోతున్నాం, మా కార్యాచరణ ఏంది అనేటువంటి విషయాన్ని మేము వెల్లడించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి మీరందరూ వచ్చినందుకు కూడా మీడియా మిత్రులందరూ కూడా ధన్యవాదాలు. నా పేరు బి రవికుమార్, టీఎన్జిఓస్ జిల్లా అధ్యక్షుడిని మరియు జేఏసీ చైర్మన్ ఉద్యోగ.
కో చైర్మన్ మరియు పిఆర్టీటీఎస్ జిల్లా సంఘ అధ్యక్షునిగా పనిచేస్తున్నా. ఈరోజు సెప్టెంబర్ ఒకటి రెండు వేల నాలుగులో ప్రవేశపెట్టిన నూతన పెన్షన్ విధానానికి వ్యతిరేకంగా ఉద్యోగ ఉపాధ్యాయులు, పెన్షనర్లు అందరూ కూడా ఏకమై ఈరోజు పోరాట కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. గతంలో అనేక మార్లు పోరాట కార్యక్రమాల ద్వారా లేని డెత్ గ్రాట్యుటీ మరియు ఫ్యామిలీ పెన్షన్ విధానాన్ని కూడా మనం సాధించుకోగలిగాం. నేను ముఖ్యంగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న పెన్షనర్లకు చేతులెత్తి నమస్కరిస్తున్నా. ఎందుకంటే ఉద్యమ స్ఫూర్తి అనేది వారికి ఉన్నంత ఉద్యమ స్ఫూర్తి ఈరోజు సిపిఎస్ ఉద్యోగులందరూ కూడా ఒకే తాటి మీదకి వచ్చి ఈ పెన్షనర్లనే ఆదర్శంగా తీసుకొని ముందుకెళ్ళినట్లయితే ఖచ్చితంగా మనం ఏదో ఒక రోజు సిపిఎస్ను రద్దు చేసి ఓల్డ్ పెన్షన్ విధానాన్ని సాధించుకునే దిశగా ముందుకెళ్తామని తెలియజేస్తూ, ప్రస్తుతం ఈ పద్ధతి మీద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉద్యోగ ఉపాధ్యాయులను మోసపరుస్తూ మాది కాదంటే మాది అని చెప్తున్న సందర్భంలో మేమంతా ఒకతాటి మీదకి వచ్చి ఎలాంటి అన్కండిషనల్గా ఈ విధానాన్ని రద్దుపరచడం మాత్రమే ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల కార్మికుల ధ్యేయంగా ముందుకెళ్తున్న సందర్భం ఇది. ఇది వాస్తవంగా ముప్పై సంవత్సరాలు ప్రభుత్వ ఉద్యోగిగా విధులు నిర్వర్తించిన సందర్భంలో కనీసం రిటైర్ అయిన తర్వాత ఎలాంటి పెన్షన్ వస్తుందో తెలియదు. తన వాటాగా చెల్లించిన వా ధనాన్ని కూడా పెట్టుబడిదారులు చేతిలో వా ధనాన్ని కూడా పెట్టుబడిదారులు చేతిలో పెడితే ఆ రోజు రిటైర్ అయ్యే టైంకు వాళ్ళ షేర్లు ఉంటేనేమో మాకు కొంత భద్రత ఉంటుంది, లేకపోతే మేము మునగాల్సిందే. ఈ షేర్ల విధానాన్ని, షేరింగ్ విధానాన్ని మేము పూర్తిగా నిరసిస్తూ ఖచ్చితంగా ఓపీఎస్ సాధించే వరకు ఐక్యంగా ముందుకెళ్ళి మేము ఓపీఎస్ ఓల్డ్ పెన్షన్ విధానాన్ని సాధించుకొని తీరుతామని, అదేవిధంగా ఈ మధ్యలో కేంద్ర ప్రభుత్వం ఒక కొత్త నాటకానికి తెరదీసింది. అది ఏకీకృత పెన్షన్ విధానం అని, యూపీఎస్ పెన్షన్ విధానంతో దాంట్లో కూడా చాలా లొసుగులు ఉన్నాయి. మేము అడిగింది ఇవ్వమంటే దాన్ని డైవర్షన్ చేసేందుకు యూపీఎస్ అనే ఒక విధానాన్ని ముందుకు తీసుకెళ్లిన సందర్భంలో మా అందరి ఒకే ఒక కోరిక, పాత పెన్షన్ పునరుద్ధరించాలి. ఉద్యోగి తన కష్టాన్ని ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉన్న ఉద్యోగికి సామాజిక భద్రత సా కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాలని గుర్తు చేస్తూ సిపిఎస్ మిత్రులందరికీ మరొకసారి విన్నపం, మిత్రులారా, సామాజిక మాధ్యమాల్లో స్పందించడం కాదు, సామాజిక బాధ్యతగా ప్రతి పోరాట కార్యక్రమంలో మీరు పాల్గొనాల్సిందిగా ఈ సమావేశ పక్షాన పిలుపునిస్తూ ముగిస్తున్నాను. Thank you.
మిత్రుల.